మీనాని దొంగ అన్న శోభాకి నువ్వే అసలు దొంగవు మమ్మీ అంటూ దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన శృతి. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శోభ అయితే అంటూ ఉంటుంది ప్రభావతితో, ఇంకా రోహిణి వాళ్ళ పేరెంట్స్ రాలేదేంటి అని అడుగుతూ ఉంటుంది. వచ్చేస్తున్నారా ఆంటీ, దారిలోనే ఉన్నారు అని అనడంతో అప్పుడే ఇక శోభ అయితే పెద్ద కోడలుగా ముందు నీకే ఈ కార్యక్రమం చెయ్యాలి, మీ వాళ్ళు తొందరగా వస్తే బాగుంటుంది అని అడుగుతూ ఉంటుంది శోభ. అప్పుడే విన్నావు కదా, పెద్ద కోడలుగా నీకే ముందు పుస్తల తాడు ఫంక్షన్ జరగాలట. ఇప్పుడు మాత్రం మీ వాళ్ళు రాకపోతే నా పరువంతా పోతుంది, అప్పుడు నీ సంగతి చెప్తాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక ప్రభావతి అలా అనడంతో ఏం చెయ్యాలో అర్థం కాక రోహిణి అయితే తల పట్టుకొని కూర్చుంటుంది. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే శోభ అలాగే సురేంద్ర ఇద్దరూ కూడా బాలుని రెచ్చగొట్టడానికి వాళ్ళ కుట్రలు వాళ్ళ ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారు. అప్పుడే ఇక వాళ్ళు అంటూ ఉంటారు, ఈ దెబ్బతో వాళ్ళని బాలు తిడతాడు, అప్పుడు ఎందుకు తిట్టావని మనం గొడవ పెట్టుకోవచ్చు, అది పెద్ద గొడవలా మారిపోతుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా సురేంద్ర అయితే ఏమో ఆ సత్యంగాన్ని నా ఫ్రెండ్ తీసుకువచ్చి చాలాగా అవమానించాను, అయినా సరే వాడింత మాట కూడా మాట్లాడలేదు, బహుశా ఒకవేళ తను ఏమన్నా గొడవ చేస్తే వెనకాలన్న బాలు కూడా పెద్ద గొడవ చేస్తాడని భయపడి ఉంటాడు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని శోభ అయితే ఇప్పుడు మాత్రం మన నుంచి తప్పించుకోలేరు అని చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక శోభ మనుషులైతే బాలు కాలునైతే తొక్కుతారు. ఇక తొక్కడంతో అప్పుడే ఇక బాలు అయితే అమ్మ అంటూ గట్టిగా అరుస్తాడు. రే కళ్ళు దొబ్బాయా మీకు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇంకా పక్కనే ఉన్న మీనాక్షి అయితే అంటూ ఉంటుంది, బంగారం ధరలు బాగా పెరిగాయి అని అనడంతో అప్పుడే ఇక బాలు అయితే బంగాళదుంప ధరలు తగ్గాయి అని బాలు చెప్తూ ఉంటాడు. అలా కోడ్ యూజ్ చేసుకొని ఇక బాలు అయితే ఏం మాట్లాడకుండా సైలెంట్గా అయితే ఉంటాడు. తర్వాత ఇక బాలు అలా సైలెంట్గా ఉండడంతో శోభ అయితే మీరు చెప్పింది నిజమే, వీళ్ళని ఎంత రెచ్చగొట్టినా కూడా రెచ్చిపోకూడదని గొడవ చేయకూడదని ఇంటి దగ్గర నుంచి అనుకొని వచ్చినట్టున్నారు, అయినా మనం గొడవ చేయకుండా ఎలా ఉంటామో అని అనుకుంటూ ఉంటుంది శోభ అయితే. ఏం చెయ్యాలో నాకు తెలుసు, అదే చేస్తాను అని శోభ చెప్తూ ఉంటే అప్పుడే ఇంకా ఇదంతా కూడా రంగా వినేస్తాడు. ఇక రంగా వినేసి అప్పుడే ఇక శృతి దగ్గరికి అయితే వెళ్తాడు. శృతి దగ్గరికి వెళ్ళి అంటూ ఉంటాడు, చూడమ్మా శృతి, నీకు ఒక విషయం చెప్పాలి. ఈ ఫంక్షన్ ఇంత గ్రాండ్గా మీ వాళ్ళు చేస్తున్నారంటే చాలా సంతోషంగా ఉంది. సత్యం నాకు చిన్ననాటి నుంచి స్నేహితుడు, వాడు నేను ప్రాణ స్నేహితులం. అలాంటి సత్యానికి ఈరోజు అవమానం జరుగుతుంది ఫంక్షన్లో. కానీ వాడు అవమానం జరిగినా సరే మీకోసం, మీ సంతోషం కోసం ఓపిక పట్టుకుని అలా కూర్చొని ఉన్నాడు. అసలు ఏం జరిగిందో తెలుసా అమ్మా అంటూ ఇక రంగా అయితే శృతికి జరిగిందంతా చెప్తాడు. అంతేకాదు, బాలుని ఒక పక్క, మీ మావయ్యని ఒక పక్క రెచ్చగొడుతూనే ఉన్నారు. అది కూడా మీ అమ్మా నాన్న చేసిన పని. కావాల్సుంటే నువ్వు కూడా గమనించు అని అంటూ ఉంటాడు రంగా. అప్పుడే శృతి అయితే మమ్మీ డాడీ ఇంతలా దిగజారిపోయి ప్రవర్తిస్తున్నారా అని శృతి అయితే అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక శృతి అయితే గమనిస్తూనే ఉంటుంది ఇక అందరి ఇద్దరినీ కూడా. తర్వాత నల్లపూసల ఫంక్షన్కి రోహిణి వాళ్ళ నాన్న రాకపోయేసరికి అప్పుడే ఇక రోహిణి అయితే అత్తయ్య నాన్న వస్తున్నాం, ఫ్లైట్ డిలే అయ్యిందట, నాన్న రావడానికి 2 గంటలైనా పడుతుంది అని చెప్తూ ఉంటుంది. రోహిణి అయితే నువ్వు ఇలాంటిదేదో వేషాలు వేస్తావని నేను ముందు నుంచి భయపడుతూనే ఉన్నాను, అందుకని నీకు ఇంటికి వెళ్ళాక చెప్తాను, అప్పటి వరకు ఓపిక పడతాను అని అంటూ ప్రభావతి అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇంకా ప్రభావతి దగ్గరికి మళ్ళీ శోభ వచ్చి రోహిణి పేరెంట్స్ రాలేదేంటి అని అడుగుతూ ఉంటే ఫ్లైట్ డిలే అయ్యిందంట వదిన గారు, శృతికి కానిచ్చేయండి, రోహిణికి తర్వాత చేద్దాము అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అది కాదండి అని అనగానే పుట్టింటి వాళ్ళు లేకుండా నల్లపూసల తంతు ఎలా చేస్తాం చెప్పండి, ముందు రోహిణికి కాదులే శృతికి కానిచ్చేయండి అని అంటూ ఉంటుంది. అనడంతో శృతికి అయితే నల్లపూసల ఫంక్షన్ ఏర్పాటు చేస్తారు, మొదలు పెడతారు. అప్పుడే ఇక శృతి అయితే రా మీనా అని ముందు మీనాని పిలుస్తుంది. మమ్మీ మీనా కూడా నల్లపూసలు గుచ్చుతుంది అని అంటూ ఉంటుంది శృతి అయితే. ఎందుకమ్మా మేము సరిపోయాము అని అంటూ ఉంటే ఎవరొకళ్ళు ఇక్కడి నుంచి లేచి వెళ్ళిపోండి మమ్మీ, మీరు సరిపోతే మీనా ఖచ్చితంగా నల్లపూసలు గుచ్చాల్సిందే, ఎందుకంటే నా మెడలో ఈ తాళి పడడానికి కారణం మీనా. ఆ రోజు మీనా చేసిన సహాయం వల్లే ఈరోజు మేమిద్దరం కూడా ఒక్కటయ్యాము అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా పక్కనే ఉన్న ఒక ఆమె లేచిపోయి మీనాని కూర్చోబెడతారు. ఇంతలో ఇక సురేంద్ర శోభ పక్కకి వచ్చి ఏంటిదంతా, ఎవరి పరువైతే తీద్దామనుకుంటున్నామో వాళ్ళని శృతి గెలిపిస్తుంది అని అంటూ ఉంటాడు సురేంద్ర. ఆల్రెడీ నేను ప్లాన్ చేసే పెట్టాను అని అంటూ ఉంటుంది శోభ అయితే. తర్వాత ఇక శోభ మంగళసూత్రాలు తేవడానికి అయితే గదిలోకి వెళ్తుంది. గదిలో మంగళసూత్రాలు కనిపించడం లేదని బయటికి వస్తుంది. అప్పుడే ఇక అది విని ప్రభావతి అయితే ఆ రోజు మా మౌనిక విషయంలో కూడా ఇలాగే జరిగింది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడు ఎవరి మీద డౌట్ వచ్చింది మీకు, ఎవరు అన్నారు తీసిన వాళ్ళని అని అంటూ ఉంటుంది శోభ. ముందు మీనాని అన్నారు, తర్వాత సంజయ్ వాళ్ళ మేనత్తే తీసిందన్నారు వదిన అని అంటూ ఉంటుంది ప్రభావతి. అయితే ఇప్పుడు కూడా మీనానే అంటున్నాను, ఇందాక మీనా ఆ గదిలోకి వెళ్ళడం నేను చూశాను అని చెప్తూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి మీనా అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక మీనా ఏడుస్తూ తనని దొంగ అని స్టేజ్ మీద అవమానించేసరికి తట్టుకోలేక బాలు దగ్గరికి వెళ్ళిపోతుంది. బాలును పట్టుకొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే బాలు జరిగిందంతా తెలుసుకొని మీనాని తీసుకుని స్టేజ్ దగ్గరికి వస్తాడు. నా భార్యని ఎవరు దొంగ అని అన్నారు అని అంటూ ఉంటాడు. దొంగని దొంగ అనకుండా మహారాణిలాగా గౌరవించాలా అని శోభ అంటూ ఉంటే, షటప్ మమ్మీ, అసలు ఏం చేస్తున్నావు నువ్వు? నువ్వు ఇంతలా దిగజారిపోతావని అనుకోలేదు. ఇంత పెద్ద ఫంక్షన్ని నువ్వు కేవలం నా అత్తగారింటి వాళ్ళని అవమానపరచడానికి చేశావా? అలా నాకు తెలుసుంటే నేను అసలు ఇక్కడికి అడుగు పెట్టేదాన్నే కాదు అని అంటూ శృతి చెప్తుంది. అది విని సురేంద్ర అయితే ఏం మాట్లాడుతున్నావమ్మా? మీ అత్తగారిని అవమానించాలనుకుంటే గౌరవించి బావగారు రండి అని లోపలికి ఎందుకు ఆహ్వానిస్తాము అని అంటూ ఉంటాడు సురేంద్ర. ఎందుకంటే చూసే వాళ్ళకి మీ మీద అనుమానం రాకూడదని. మీరు చేసింది నాకు మొత్తం తెలుసు. ఎందుకు మమ్మీ నువ్వు మంగళసూత్రం అవి దాచిపెట్టేసి ఇప్పుడు నీ కూతురు ఫంక్షన్ని ఆపేయాలని చూస్తున్నావా? ఇది ఎంతో మంగళకరంగా చేసుకునేది. నాకే అంతలాగా సెంటిమెంట్ అయితే కనీసం కూతురు మంగళ నల్లపూసల తంతులో ఇలా ఆటంకాలు చేయకూడదని నీకు తెలీదా అని అడుగుతూ ఉంటుంది. తీసిన పుస్తల్ని తీసుకువచ్చాయి, ఇక చాలు చేసింది మొత్తం నేను చూశాను. నువ్వు అవి తీసి దాచిపెట్టి మీనా మీద నింద వేయాలని నువ్వు డాడీ అనుకోవడం నేను విన్నాను అని అంటూ శోభ తలదించుకునేలా శృతి అయితే శోభకి సురేంద్రకి ఊహించని షాక్ ఇచ్చేస్తుంది. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.